చెప్పు బాబు, చెప్పు చెప్పు.
సర్వసర్వేభ్యో నమస్తే స్వరూపేభ్యः యదాహమేదం పురుషం మహాంతం ఆదిత్యమనం లక్ష్మీ రాక్షసయాముఖేర్యామాసకం దృశ్యామసి ఆనందకర్పూరనీరాంజలిర్పయామి నీరాంజనాం శుద్ధాధిపతి సమర్పయామి. కరోమి. ఓం సదేవ నూతన గృహప్రవేశ ఓం దేవో బృహస్పతి నూతన గృహప్రవేశం ముహూర్తమస్తు.
పేరు చెప్పు.
చెప్పు.
పేరు, పేరు, పేరు చెప్పు, పేరు చెప్పు.
ఇల్లు.
చూడు.
సుచిత్ర.
అటు.
సుచిత్ర. సరే.
దక్షిణ్యోరామధేమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపత్యాయ స్వస్తరస్సునః స్వస్తర్మానుషేభ్యः వర్ధన్యగాది భేషజో సంనోస్తు దుర్వేదం.
ఆడికి ముసుగుతారు. కంపలు చేస్తారు.
ये लो, दो लो। कपड़ा। ए, पकड़े। पकड़, हाँ।
ఫస్ట్ సార్లు అందరూ ముగ్గురు ఒకటే ఇచ్చాము సార్, ఒకటే కనిపిస్తుంది.
గృహప్రవేశం చేసినందుకు అందరం కలిసి బట్టలు పెడుతున్నాం. మీరు మాకు పెట్టాలి, మేము మీకు పెడుతున్నాం.
పంతులు
ఇంత మంచి
East, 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 north, north east corner.
అందుకే ఇటు వచ్చిన.
పని అయిపోయింది. ఇల్లు కట్టించిన బట్టలు పెట్టిన.
బయట ఉండు, బయట ఉండు. ఉండు, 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 ఉండు.
పటేలా.
గంగన్న, అటు తిరుగు, అటు తిరుగు, అటు తిరిగి అన్న. అన్న, అటు తిరిగి అన్న.
అందరూ అంత భార్య భర్తలు ఉంటే చాలు. 10 సంవత్సరాలు ఉండటానికి ఇల్లు లేక బాధపడుతున్న కార్మికులకు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత గతంలో కాకుండా చిన్న వాళ్లకు కనీస సౌకర్యాలు ఉండాలి. రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత చిన్న వాళ్లకు కనీస సౌకర్యాలు ఉండాలని 2-3 లక్షలు కాకుండా 5 లక్షలతో ఇల్లు కట్టాలని నిర్ణయించినాం. దాంట్లో భాగంగానే ఇక్కడ చాలా మంది కార్మికులు ఉంటారు. పోయిన కలెక్టర్ గారు, ఈ కలెక్టర్ గారు, మేమందరం సబ్ కలెక్టర్ గారు చిన్న వాళ్లకు సాయం అవుతుందన్న ఉద్దేశంతో మరి 125 హౌసెస్ ఇచ్చాం. దాంట్లో బహుశా ఇప్పుడు 60-70 స్లాబులు పడ్డాయి, కంప్లీట్ చేసుకున్నారు వాళ్ళు. ఇంకా ఏదన్నా రోడ్స్ కానీ ఏదన్నా ఉంటుందేమో, ప్లస్ వీళ్ళని ప్రోత్సహించడానికి మరి మీ గ్రామస్తులు పిలిచిన తర్వాత ఇక్కడికి రావడం జరిగింది. మీరు ఒకటి నాకు సంతోషం ఏమనిపిస్తుందంటే, గతంలో కాకుండా మీరు హైట్ బాగా పెంచుకున్నారు, మంచిగా 4 ఫీట్ల దాకా పెంచారు, 3-4 ఫీట్ల పైన పెంచితే ఎయిర్ సర్క్యులేషన్ అవుతుంది, గాలి సర్క్యులేషన్ అవుతుంది. ప్లస్ అందరూ కూడా ఆ దోమలు రాకుండా నెట్టు పెడతామే, కొందరు పెట్టారు, కొందరు పెట్టలేదు. మీరందరూ తప్పనిసరిగా ఆ దోమలు రాకుండా నెట్టు పెట్టుకొని తీసి పెట్టుకుంటే మనకు చెమటలు రాకుండా మంచి గాలి వస్తుంది. తప్పనిసరిగా ఇటు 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 రెండు సైడ్లు ఓపెన్ చేసి పెట్టుకోవాలి. అదేవిధంగా మీరు వాస్తు ఎవరు చెప్పినారో కానీ వాస్తుకు పర్ఫెక్ట్ కట్టుకున్నారు. నార్త్ ఈస్ట్ డోర్లు, మన కిచెన్ కరెక్టే పెట్టిండ్రు. ఇవన్నీ పెట్టినందుకు, మీరు మంచిగా కట్టుకున్నందుకు మీ గ్రామస్తులు అన్ని విధాలుగా చైర్మన్ కానీ, నారాయణ కానీ, సూరిబాబు కానీ వీళ్ళందరూ ప్రోత్సహించి మీకు శాండ్ కూడా వేరే దానికి పోతే మనం టన్నుకు 300 కట్టుకుంటాం, శాండ్ ఇస్తా ఉన్నారు, అది కూడా తక్కువ ధరకి మనం చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి వర్షం ఎక్కువ వస్తుంది కాబట్టి ఇంకొద్దిసేపు ఉండాలనుకున్నా మరి కలెక్టర్ గారికి మాకాడ మీటింగ్స్ ఉన్నాయి, 12 గంటలకు కంపల్సరీ పోవాలని చెప్తూ, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ దీనికి ఒక్కసారి సబ్ కలెక్టర్ గారు చెప్తారు, అది నేను ఇప్పుడు అంత చెప్పాను కానీ ఒకసారి పవర్ కనెక్షన్ ఒకసారి సబ్ సెంటర్. అదేవిధంగా ఏదైతే మహిళా బిల్డింగ్స్ ఉన్నాయో ప్రతి దాని బిల్డింగ్ దగ్గర టాయిలెట్స్ కడదాం. కన్సర్న్ అధికారులు తప్పనిసరిగా దాన్ని పెట్టండి, ఏదో ఒక ఫండ్స్ నుంచి ఇద్దాం. మహిళలకు బాత్రూమ్ పోవటానికి తప్పనిసరిగా కట్టాలి, అవి కూడా కట్టమని చెప్తున్నా జరిగింది. సంతోషం.